జనసేన పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ బెట్టింగ్ బంగారాజు అని అనంతపురం జిల్లాకు చెందిన పసుపులేటి సందీప్ రాయల్, పసుపులేటి పద్మావతి ఆరోపించారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సైతం బురుడి కొట్టించిన మోసగాడు ఉదయ్ అంటూ వారు మండిపడ్డారు. హైదరాబాద్లోని జనసేన కార్యాలయం దగ్గర చేసిన సంఘటన కూడా ఉదయ్ ప్రమేయం ఉందంటూ వారు ఆరోపించారు. కాకినాడ పార్లమెంటుకు దేశంలోనే మంచి పేరుందని, ఇక్కడ నుంచి ఎంతోమంది మహానుభావులు పోటీ చేసి పార్లమెంట్లో కూర్చోవడం జరిగిందన్నారు. అలాంటి పార్లమెంటుకి రాజకీయ బ్రోకర్ ఉదయ్ ఈ ఎన్నికల్లో ప్రజలు ఓడించాలని పేర్కొన్నారు. కాకినాడ జయ రెసిడెన్సీలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఎంతోమంది మహిళా జీవితాలను ఉదయ్ నాశనం చేశాడంటూ విమర్శించారు. 42 మంది ఉద్యోగులను తొలగించి వ్యక్తి ఎంపీగా నెగ్గిస్తే వేలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. టీ టైం ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చి కోట్లు సంపాదిస్తున్న ఉదయ్ దొంగ కంపెనీలతో పక్కా మోసం చేయడం జరుగుతుందన్నారు. అలాంటి బెట్టింగ్ బ్రోకర్ ఉదయను ఇక్కడి నుంచి తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు.
కాకినాడలో ఉన్న ఇక్కడికి వచ్చిన మన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి సందీప్ రాయల్, మా అమ్మగారి పేరు పసుపులేటి పద్మావతి గారు. మేము అనంతపురం జిల్లా నుంచి వచ్చాము. మీ అందరికీ ఒకటి అనిపించింటుంది, అరే ఇక్కడ ఎలక్షన్ టైంలో కాకినాడలో ఎన్నికలు జరుగుతున్నాయి, వీళ్ళు అనంతపురం జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం అనేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంటుంది. దీని వెనకాల చాలా బ్యాక్డ్రాప్ ఉంది, దీని గురించి మీకు చెప్పాలి. ముందుగా కాకినాడ పార్లమెంట్ అంటే చాలా ఉన్నతవంతమైన రాజకీయ నాయకులు పార్లమెంట్కి వెళ్ళిన ప్రదేశం. అంతేవిధంగా విలువలతో కూడిన రాజకీయం చేసే నాయకులు ఇక్కడ పోటీ చేసి పార్లమెంట్కి వెళ్ళిన నియోజకవర్గం. అంతేకాకుండా 10 మందికి సహాయం చేసే వాళ్ళే కానీ 10 మందితో దోచుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసే వ్యక్తులు ఎవరు కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎన్నిక అవ్వలేదు పార్టీలకు అతీతంగా. అలాంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఒకప్పుడు వెంకటరామారావు గారు అనే ఒక భారత కమ్యూనిస్టు నాయకుడు, అలాగే సెక్యులర్ నాయకుడు అయినటువంటి ఒక తిరుమలరావు గారు లాంటి వ్యక్తి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అంతేకాకుండా ఎంతోమందికి పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ప్రజల కోసం పనిచేసిన ముద్రగడ పద్మనాభ గారు లాంటి వాళ్ళు కూడా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అలాంటి చోటు నుంచి ఇప్పుడు Janasena party, TDP, BJP, NDA అభ్యర్థిగా ఒక రాజకీయ వ్యభిచారైనటువంటి, ఒక రాజకీయ బ్రోకర్ అయినటువంటి, ఒక రాజకీయ వ్యాపారి అయినటువంటి, ఒక రాజకీయ ఉన్మాదైనటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఒక బెట్టింగ్ బంగారాజ్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నాడని మాకు తెలిసింది. అతనికి మాకు ఉన్న పరిచయం ఏంటంటే, నేను ఒకప్పుడు అతను జనసేన పార్టీలో అతను మేము ఒకప్పుడు కలిసి పనిచేసేవాళ్ళం. నేను పవన్ కళ్యాణ్ దగ్గర 2015లోనే పవన్ కళ్యాణ్ స్వయంగా సందీప్ లాంటి వ్యక్తులు నాకు కావాలని అనంతపురం నుంచి ఏరి కోరి నిన్ను పార్లమెంట్కి పంపిస్తాను, నా దగ్గర పనిచేయని తెచ్చుకున్న వ్యక్తి. నేను పవన్ కళ్యాణ్ దగ్గర చాలా విలువలతో చాలా నిజాయితీగా పనిచేశాను. కానీ దురదృష్టవశాత్తు ఈ బెట్టింగ్ బంగారాజ్ అలానే మా మదర్ గారు ఉన్నారు ఇక్కడ పక్కన, కానీ చెప్పకూడదు, కానీ చెప్పాల్సిన సమయం వచ్చింది. ఎంతోమంది మహిళల జీవితాలను ఆడుకున్నటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చి ఎంతోమందిని మోసం చేశాడు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నానంటే ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి చాలా దుర్మార్గుడు, మోసగాడు. మీరందరూ తెలుసుకోండి కాకినాడ ప్రజలారా, ఇది చాలా మంచి పార్లమెంటు. ఎందుకంటే ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎలా వచ్చాడంటే, ఒక అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి ఆయన్ని బెదిరిస్తూ వచ్చారు. అది మాకు కూడా తెలుసు. కానీ ఎందుకంటే అప్పుడు అందరం కలిసి పనిచేసినాం కాబట్టి అది ఎవరు వ్యక్తిగతం వాళ్ళకు ఉంటుంది. కానీ ముందుగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఉదయ్ అనే వ్యక్తి వల్ల నేను నష్టపోయినది ఎలా ఉందంటే, నేను చాలా నిజాయితీగా పనిచేసేటవాడిని. కానీ ఉదయ్ అనే వ్యక్తి ఎవరూ ఉండకూడదు, అతనే ఉండాలి అనే ఉద్దేశంతో అతని ఆగడాలు, అతని అవినీతి సామ్రాజ్యాన్ని పెంపొందించుకునే కోసం సాక్షాత్తు 42 మంది ఉద్యోగుల్ని అతను దగ్గరుండి కుట్రబడి అప్పుడు అతను పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేసే వ్యక్తుల దగ్గర తీసేశాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇక్కడ స్పీచ్లో మాట్లాడుతున్నాడు అతను, మేము యువతకి ఉపాధి అవకాశం కల్పిస్తానంటున్నాడు. అంటే ఒక 42 మంది జీవితాలను నాశనం చేసిన ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ పార్లమెంట్లో యువతకి ఏ విధంగా న్యాయం చేస్తారని కూడా మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో కాపులు ఎక్కువ ఉంటారు. అందులో మొన్న 42 మందిని తీసేసిన వ్యక్తులు 33 మంది కూడా కాపు సామాజిక వర్గం కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి మహిళల పట్ల చాలా అసభ్యకరంగా ప్రవర్తించేవాడు. ఆ విషయంలో నాకు ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తికి అందరి ముందర ఇంతకుముందు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలోనే అందరి ముందర నాకు అతనికి గొడవ కూడా జరిగింది. ఆ రోజు అతను మహిళల పట్ల అతను ప్రవర్తించిన తీరును నేను క్వశ్చన్ చేసినప్పుడు అతను నన్ను చంపేస్తానని కూడా నన్ను బెదిరించాడు. కానీ నేను అతను ఎదురు తిరిగి అవసరమైతే నేను బయటికి వెళ్ళిపోతాను, కానీ మహిళలకి రక్షణ కల్పిస్తామన్న ఉద్దేశంతో మేము బయటికి రావడం కూడా జరిగిందని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అతను రీసెంట్గా ఎన్నికల అఫిడవిట్ కూడా ఇచ్చాడు. దాంట్లో చూసింటారు మీరు. ఒకసారి ఇంటర్మీడియట్ అంటున్నారు, ఇంజనీరింగ్ అంటున్నారు. సాక్షాత్తు వాళ్ళ పార్టీ అధ్యక్షుడినే బుర్డీ కొట్టించిన దొంగ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. అలాంటి వ్యక్తి కాకినాడ ప్రజల్ని బురుడి కొట్టించడానికి గ్యారెంటీ ఉందని కూడా ఈరోజు నేను కాకినాడ ప్రజలకి నేను ఈరోజు సమన్వయంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా వాళ్ళ పార్టీ అధ్యక్షుల వారు కూడా ఈ బెట్టింగ్ బ్రోకర్ అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గురించి చాలా గొప్పగా చెప్తుంటాడు. అవన్నీ అది మేము చూసి భరించలేక వచ్చాం. మేము మామూలుగా అయితే మేము అక్కడే ఉండి మాట్లాడచ్చు. ఇక్కడ ఎందుకు వచ్చామంటే అతను ఉదయ్ అనే బ్యాక్గ్రౌండ్ వేరు, కానీ ఇక్కడ జరుగుతున్న తీరు వేరు. అతని గురించి చెప్పడానికి మేము కూడా వచ్చాము. పవన్ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఏం చెప్తున్నాడంటే 3000 లేఅవుట్లు టీ టైం ఉన్నాయి, 20,000 మందికి ఉపాధి కల్పించినాడు, ఎంతోమందికి న్యాయం చేశాడు అంటున్నారు. 9 కోట్లు టర్న్ ఓవర్ కూడా నెలకు జరుగుతుంది అంటున్నాడు. మరి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, నెలకు నిజంగా 9 కోట్లు టర్న్ ఓవర్ జరుగుతుంటే సంవత్సరానికి 108 కోట్లు వాళ్ళు మొత్తం మనీ అంతా ఉండాలి. దానికి జిఎస్టీలు కట్టారా, ట్యాక్సులు కట్టారా? దొంగ కంపెనీలు పెట్టి ఎంతోమంది మోసం చేస్తున్నారని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ 20,000 మందికి నెలకి ఒక్కొక్కరికి 3,000 రూపాయలు ఇచ్చినా కూడా నెలకు 60 లక్షల రూపాయలు జీతాలు ఇచ్చినట్లు అవుతుంది. సంవత్సరానికి 7 కోట్ల చిల్లర జీతాలు ఇచ్చినట్లు అవుతుంది. అది ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. నిజంగా అంత ఉన్నట్టు అతని వెనకాల అఫిడవిట్లో పెట్టాలి. అతని సొంతంగా కూడా టీ టైంలో ఉండదని కూడా మేము తెలియజేస్తున్నాం. అంత దొంగ సంబంధించిన మనుషుల్ని, మేనేజర్లను పెట్టేసి ఎంతోమంది మోసం చేస్తున్నారని కూడా అది మాకు అప్పటి నుంచి తెలుసు. కానీ అప్పుడు మేము వేరే పరిస్థితులు ఉన్నాం. కానీ ఇలాంటి వ్యక్తి ఇలా వచ్చి అబద్ధాలు చెప్తున్నాడు కాబట్టి మేము వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇతను పార్టీలకు వచ్చిన తీరు చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది.
మీకు అందరికీ తెలిసి ఉంటుంది, త్రివిక్రమ్ శ్రీనివాస్ అని అతన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ అన్న ఉంటాడు. మీ అందరికి చాలా విషయం, ఇక్కడ అందరికీ వాళ్ళ అన్న అంటే సుమన్ అనుకుంటుంటారు. వాళ్ళ అన్న పేరు సుమన్ కాదు, వెంకటేశ్వరరావు అని పేరు ఉంటుంది. ఆయన పేరు వెంకటేశ్వరరావు, తంగెళ్ళ వెంకటేశ్వరరావు. అలాంటి అబద్ధాల పేర్లు పెట్టుకొని బయటికి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్న వీళ్ళు కూడా ఈరోజు మీకు ఒక ముఖ్య గమనిక చెప్తున్నాను. వాళ్ళు ఎంత దుర్మార్గులు అంటే నిజంగా తంగెళ్ళ శ్రీనివాస్ అనే వ్యక్తి మన కాకినాడ సిటీలో కూడా నిజంగా వాళ్ళ పార్టీ కోసం చాలా మంది పనిచేసిన వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని పెట్టి వాళ్ళ పిల్లనిచ్చిన మామకి నగరాధ్యక్ష పదవులు ఇప్పించుకొని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్న దుర్మార్గాన్ని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం తెలియాలి. ఇది రాష్ట్ర రాజకీయాల్లోనే చాలామంది పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియని విషయం ఇది. తంగెళ్ళ శ్రీనివాస్ చేసిన ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే, సరిగ్గా ఒక సంవత్సరం కింద జూన్ 12వ తేదీ హైదరాబాద్, మీరు ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి.